ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా ఉన్నాయమ్మా. దశమంలో రవి, తృతీయంలో చంద్రుడు, సప్తమంలో గురువు, లాభంలో కేతువు, శుక్రుడు. ముఖ్య కార్యాల్లో త్వరగా విజయం ఉంటుంది. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధించే అవకాశం కలుగుతుంది. ఉద్యోగంలో కలిసొస్తుంది. అప్పగించిన పనులను శ్రద్ధగా నిర్వర్తించి పేరు సంపాదిస్తారు. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. తోటివారి నుండి మంచి గుర్తింపు, ప్రోత్సాహం లభిస్తుంది. మీకు స్థిరమైన ఫలితాలు సిద్ధిస్తాయి. గతంలో ఏర్పడిన ప్రతిష్టంభన తొలగుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. దగ్గర వారి నుండి ఆదరాభిమానాలు లభిస్తాయి. మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నంలో పురోగతి ఉంటుంది. ఉన్నత స్థితిని సాధిస్తారు. అనర్థాలకు అవకాశం ఇవ్వకుండా సున్నితంగా సంభాషించండి. శుభప్రదమైన భవిష్యత్తు లభిస్తుంది. క్రమంగా ఆశయాలు నెరవేరుతాయి. నిజమైన ధనలాభం కలుగుతుంది. లభించిన ధనాన్ని జాగ్రత్తగా పొదుపుగా సద్వినియోగం చేసుకోండి. వారం మధ్యలో అదృష్టవంతులవుతారు. వ్యాపారపరంగా సకాలంలో పనులు చేసి విజయం సాధించాలి. వారారంభంలోనే శుభం జరుగుతుంది.
వృశ్చిక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారు లక్ష్మీ కటాక్ష సిద్ధికై లక్ష్మీ స్తోత్రాలు పఠించాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
దానాలు అవసరం లేదు.